Hello friends, ఈరోజు ఎర్లీ మార్నింగే ఇంట్లో నుంచి బయలుదేరిపోయాను. ఏంటంటే రెండు అద్భుతమైన ప్లేసెస్ నేను ఇవాళ విజిట్ చేస్తున్నాను. అందులో ఒకటేమో 9వ సెంచరీలో, 9th సెంచురీలో కట్టిన భీమేశ్వర స్వామి టెంపుల్. ఇంకోటి ఏంటంటే మనం ఏ మంచి పని చేసినా, ఏ కార్యం మొదలుపెట్టినా మనం సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా, ఆ సత్యనారాయణ స్వామి నెలకొని ఉన్న అన్నవరం టెంపుల్. సో ఈ రెండు టెంపుల్స్కి నేను 4 రైళ్లు మారి వెళ్తున్నాను. అదే వెరైటీ జర్నీలో ఈరోజు మార్నింగ్ బయలుదేరి రేపు మార్నింగ్ కల్లా మళ్ళీ నేను హైదరాబాదు ఇల్లు చేరుకుంటున్నాను. అది ప్లాన్ అనమాట. ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, అద్భుతంగా ఉంటుంది అండ్ మంచి ఇన్ఫర్మేషను ఇచ్చాను. అండ్ మీరు అన్నవరం కానీ ఇక్కడ సామర్లకోట వెళ్ళాలన్నా కూడా చాలా ఈజీగా 24 అవర్స్లో రెండు టెంపుల్స్లో సఫిషియంట్ టైం స్పెండ్ చేసి మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి మళ్ళీ మనం హైదరాబాద్కి వచ్చేసేయచ్చు. So let's start video. ఇది విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్. నేను ఈ ట్రైన్లో సామర్లకోట దాకా వెళ్తున్నాను. ఎందుకంటే ఇది అన్నవరంలో ఆగదు కాబట్టి సామర్లకోటలో నేను ఈ ట్రైన్ దిగేసి ఇంకో ట్రైన్ పట్టుకొని అన్నవరంకి వెళ్తా. ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నారు ఆయన. కాజీపేట్ జంక్షన్ మేము క్రాస్ చేస్తున్నాము ప్రస్తుతం. Next stop Khammam. Secunderabad నుండి సామర్లకోటకి విత్ బ్రేక్ఫాస్ట్ టికెట్ 1300 అనమాట. దీంట్లో ఫస్ట్ ఈ ట్రైను ఈ వందే భారత్ని మా ట్రైన్ని ఓవర్టేక్ చేసింది. తర్వాత వందే భారత్ ఎక్స్ప్రెస్ దాన్ని ఓవర్టేక్ చేసింది. అట్ ఏ టైం రెండు జరిగిపోయాయి చూడండి, ఇక్కడ ఓవర్టేక్ చేసింది. ట్రైన్లో వెళ్తూ ఉంటే ఇలాంటి బ్యూటిఫుల్ సీన్స్ చాలా కనిపిస్తూ ఉంటాయి. మీరు చేసిన ట్రైన్ జర్నీస్లో మంచి ఎక్స్పీరియన్సెస్ అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. విజయవాడ జంక్షన్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఈ జంక్షన్లో ఏంటంటే రెండు మెయిన్ లైన్లు క్రాస్ అవుతాయి. ఒకటి Howrah to Chennai railway line, then New Delhi to Chennai railway line. Vijayawada జంక్షన్కి 9 గంటలకు చేరుకుంది.
Vijayawada నుంచి ట్రైను బయలుదేరింది. ఇంకా నెక్స్ట్ స్టాపు ఏలూరు. నెక్స్ట్ స్టాపు ఏలూరు అని అక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. 3 లాంగ్వేజెస్లో ఆ డిస్ప్లే ఉంటుంది. మార్నింగ్ 9:50కి ఏలూరు రైల్వే స్టేషన్ రీచ్ అయ్యాము. ఏలూరు తర్వాత నెక్స్ట్ స్టేషను రాజమండ్రి. అక్కడ డిస్ప్లేలో అగ్లా స్టేషన్ రాజమండ్రి అని చూపిస్తూ ఉంది. రాజమండ్రి అనగానే మనకు గుర్తొచ్చేది అందమైన ఈ పచ్చని పొలాలు మరియు గోదావరి. ఈ గోదావరి మీద 3 బ్రిడ్జ్లు కట్టున్నారు. ఇప్పుడు ఈ పక్కనే కనిపిస్తుంది చూడండి, అది ఫస్ట్ బ్రిడ్జ్ అన్నమాట. ఇది 1897లో కట్టిన బ్రిడ్జ్. దీన్నే హ్యావ్లాక్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. సో ఇది ఇప్పుడు అబండన్ చేశారు. ఓన్లీ వాటర్ పైప్ లైన్లు దాని మీద తీసుకెళ్దాం అనేసి అలా అబండన్ చేశారు. అయితే ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది చాలా ఫేమస్ బ్రిడ్జ్. అది రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ అంటారు. ఈ కింద ట్రైన్ పోతూ ఉంటుంది, ఆ పైన వెహికల్స్ అవి వెళ్తూ ఉంటాయి. మనం వెళ్తున్న ఈ ట్రైన్ బ్రిడ్జే గోదావరి ఆర్క్ బ్రిడ్జ్. దీని లెంత్ దాదాపుగా 3 కిలోమీటర్లు. గోదావరి నది ఇక్కడ ఎంత వెడల్పుగా ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు ఈ సీను. తెలుగు సినిమాల్లో మెనీ మెనీ సినిమాస్లో ఈ బ్రిడ్జెస్ అన్ని చూపిస్తూ ఉంటారు. ఈ బ్యూటిఫుల్ సీన్స్ని, గోదావరిని మరియు ఈ ట్రైన్ జర్నీని ఎంజాయ్ చేస్తూ 11 గంటల 15 నిమిషాలకు నేను రాజమండ్రి రైల్వే స్టేషన్ చేరుకున్నాను.
చూస్తుండగానే నేను దిగవలసిన సామల్కోట్, అదే సామర్లకోట జంక్షన్ వచ్చేసింది. నేను దిగిపోయాను. సామర్లకోటకు 11:48కి రీచ్ అయ్యాను. అండ్ ఈ ట్రైన్ వైజాగ్కి వెళ్ళిపోతుంది. సో ట్రైన్కి బాయ్ చెప్పేసి బయటకు వచ్చాను. సామర్లకోట రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ముందే అక్కడ చెట్టు ఉంటుంది, సేమ్ గణేష్ విగ్రహం లాగా. ఇక్కడంతా పార్కింగ్ లాగా ఉంది. ఇది పార్కింగ్, కార్ పార్కింగ్, ఆటో అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ కాసేపు టైం పాస్ చేసి సో ఒక టీ తాగాను ఈ స్ట్రీట్లో. కాసేపు అలా వాక్ కొట్టేసి సో మళ్ళీ రైల్వే స్టేషన్లో వచ్చి ప్లాట్ఫామ్ మీద కూర్చున్నా. So I'm waiting for my train. ఇప్పుడు ఏం చేశానంటే సింహాద్రి ఎక్స్ప్రెస్లో నేను సెకండ్ సిట్టింగ్, అదే 2 years, అది 45 రూపీస్ టికెట్ పెట్టి అది తీసుకున్నాను. ఈరోజు ఇది సెకండ్ ట్రైన్ అనమాట. సింహాద్రి ఎక్స్ప్రెస్ వచ్చేసింది, ఎక్కేసి కూర్చున్నాను. పిఠాపురం రైల్వే స్టేషన్ ఆగింది ఒక్క నిమిషము. నెక్స్ట్ స్టేషనే నేను దిగాల్సిన అన్నవరం. అన్నవరం రైల్వే స్టేషన్లో దిగాను. ఇంకా ప్లాట్ఫామ్ నుంచి నడుస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా అన్నవరం రైల్వే స్టేషన్లో రైలు దిగి స్టేషన్ బయటికి వచ్చాక ఎదురుగ్గానే మనకు బస్సులు, ఆటోలు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా అన్నవరం దేవస్థానం కొండపైకి వెళ్ళేవే. అయితే అక్కడ ఎంక్వైరీ చేస్తే ఈ బస్సు మాత్రమే టెంపుల్ ఎంట్రన్స్ దాకా వెళ్తుందని చెప్పారు. ఆబ్వియస్లీ ఇంక నేను బస్సే ఎక్కేసాను. అలోన్ కూడా ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి 20 రూపీస్ టికెట్. అన్నవరం చేరుకోవడము చాలా సులభము. అన్నవరంలో రైల్వే స్టేషన్ ఉంది. అలాగే నేషనల్ హైవే 16 చెన్నై కోల్కతా వెళ్ళే హైవే కూడా అన్నవరం మీదుగానే పాస్ అవుతుంది.
సో బస్సు దిగిన తర్వాత మనకి ఎదురుగానే మనము మన బ్యాగ్ పెట్టుకోవచ్చు, చెప్పులు అక్కడ పెట్టేసేయచ్చు, then mobile phone కూడా లాకర్లో పెట్టేసుకొని దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో స్పెషల్ దర్శనం అని కూడా ఉంది, కానీ ఆ రోజు రష్ ఏం లేదు టెంపుల్. సో నేను డైరెక్ట్గా వెళ్ళిపోయాను. చాలా చాలా ఈజీగా దర్శనం అయిపోయింది, ఒక 10 నిమిషాల్లోనే అయిపోయింది. ఈ దేవాలయంలో దంపతులు సత్యనారాయణ స్వామి వారికి వ్రతం చేస్తారు. ఈ వ్రతం 300 రూపాయల టికెట్ తీసుకొని మనం వ్రతంలో కూర్చోవచ్చు. అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళే చేసి మనం వ్రతం చేసి పంపిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సన్ డయల్ అన్నమాట. పూర్వకాలం గడియారాలు లేని టైంలో సమయం ఎలా చూడాలి, టైంని ఎలా చూడాలి అంటే ఈ విధంగా చూసేవారట. ఇది సూర్యుడి యొక్క నీడ ఎక్కడ పడుద్దో అదనమాట టైము. నేను వెళ్ళిన టైము అప్పుడు మధ్యాహ్నం 3 గంటల 25 నిమిషాలు, ఎగ్జాక్ట్గా 3 గంటల 25 నిమిషాలు చూపించింది. చాలా సర్ప్రైజ్ అసలు.
నమో సత్యదేవాయ నమః.
స్వామివారి దర్శనం చేసుకొని గుడిలో చాలాసేపు ప్రశాంతంగా ఉండి బయటకు వచ్చాను. ఇంకా ఇక్కడ ఎదురు కనిపించే ఆ బస్సులో నేను రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలి. సో నేను అన్నవరం రైల్వే స్టేషన్కి మళ్ళీ చేరుకున్నాను. ఇప్పుడు నేను ఏంటంటే చెన్నై మెయిల్లో సామర్లకోటకి వెళ్ళాలి.
Annavaram railway station. ఇదే చెన్నై మెయిల్. దీంట్లో నేను సామర్లకోట వరకు సెకండ్ క్లాస్ స్లీపర్ బుక్ చేసుకున్నాను 180 రూపీస్ టికెట్తో. ఒక్క 20 నిమిషాల లోపే సామర్లకోట్ జంక్షన్ రైల్వే స్టేషన్ చేరుకున్నాను. సో రైల్వే స్టేషన్ నుండి Platform అదే మెయిన్ ఎంట్రన్స్కి వస్తున్నాను.
Samalkot junction.
ఇక్కడ ఏంటంటే భీమేశ్వర స్వామి దేవాలయం చాలా ఫేమస్. ఇదో ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్లోనే ఆ టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఒక్క 50 రూపాయలు ఇచ్చి ఆటో ఆయన్ను మాట్లాడుకున్నాను. సో ఈయన టెంపుల్ దగ్గరికి డ్రాప్ చేశారు. ఇదే శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయము మన ఆంధ్రప్రదేశ్లోని సామర్లకోటలో ఉంటుంది. ఇది పంచారామ క్షేత్రాల్లో ఒకటి. పురాణాల ప్రకారము తారకాసుర సంహారం అనంతరం శివలింగము 5 భాగాలుగా విభజింపబడగా ఆ లింగ భాగాలలో ఒకటి ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. మిగిలినవి ఏంటంటే ద్రాక్షారామం, భీమవరం, పాలకొల్లు, అమరావతి అన్నమాట. క్రీస్తు శకము 892 922 మధ్య చాళుక్య రాజు భీముడు ఈ ఆలయాన్ని నిర్మించారని, అందుకే దీనికి కుమారరామ భీమేశ్వర అని పేరు వచ్చిందని తెలుస్తుంది. తరువాత 1340 1466 మధ్యలో కాకతీయులు దీన్ని పునర్నిర్మాణం చేశారట. అయితే అనేక యుద్ధాల్లో గెలిచిన భీముడు తన విజయానికి గుర్తుగా దీన్ని కట్టించారని చెబుతారు. ఆలయంలోని ప్రధాన శివలింగము 14 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది భూమి నుండి మొదటి అంతస్తు వరకు విస్తరించి ఉంటుంది. దీన్ని నేల మాళిగల్లోనూ మొదటి అంతస్తులోనూ దర్శించవచ్చు. అలాగే 100 స్తంభాల మండపం ఉంటుంది. అప్సరల బొమ్మలు చెక్కిన స్తంభాలు ఆలయ నిర్మాణంలో భాగం అన్నమాట. అమ్మవారు శ్రీ భీమేశ్వర స్వామి వారి భార్య అయిన బాల త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఇక్కడే ఉంటారు.
ఆలయ ప్రాంగణంలో అడుగు పెడితేనే వేద మంత్రోచ్చారణలు, గంటల మ్రోగుడు, ధూపదీపాల సువాసన మనసును భక్తితో నింపుతాయి. ఈ ఆలయం కేవలం ఆరాధనా స్థలం మాత్రమే కాదు, ఇది ఒక జీవంతమైన చరిత్ర. చోళులు, చాళుక్యులు, కాకతీయుల కాలంలో ఈ ఆలయానికి విశేష ఆదరణ లభించింది. అనేక రాజులు ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారం అందించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరియు కార్తీక మాసంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించబడతాయి. ఆ సమయంలో వేలాది మంది భక్తులు శివదర్శనార్థం సామర్లకోటకు తరలివస్తారు. భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మనసుకు శాంతి, జీవితానికి స్థిరత్వం లభిస్తాయని గాఢమైన విశ్వాసం ఉంది. ప్రసాదం తింటూ గుడి అంతా తిరుగుతూ ఉన్నాను. సాయంత్రం అవుతూనే మేళతాళాల శబ్దాలు. అలా గుడిలో కాసేపు ప్రశాంతంగా కూర్చుండిపోయాను. తర్వాత బయటకు వచ్చాను. ఇప్పుడు ఏంటంటే రైల్వే స్టేషన్ వెళ్ళాలి. నా ట్రైను 8:50 ఉంది ఇప్పుడు రాత్రి. సో టైం ఉంది కాబట్టి నడుచుకుంటూ రైల్వే స్టేషన్కి చేరాను.
కానీ ఆదివారం ఆదివారం ఖచ్చితంగా.
ఇది గుంటూరు నుండి విశాఖపట్నం వెళ్ళే డబల్ డెక్కర్ ట్రైను. ఈ ట్రైన్ తర్వాత నా ట్రైన్ వస్తుంది. నేను నా ట్రైన్ వీడియో షూట్ చేశాను అనుకున్నాను, కానీ ఇగో ఇలా వచ్చింది ఆ వీడియో. అయితే ఏదైతే ఏంటి కానీ ఈ ట్రైన్ ఏంటంటే విశాఖపట్నం నుండి మహబూబ్ నగర్ వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్లో నేను సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాను. ఫేర్ 1330 రూపాయలు పడింది. మార్నింగ్ 6 అవుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు అరౌండ్ 6:30 అవుతుంది. నేను మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లో దిగిపోయాను. యాక్చువల్గా కాచిగూడకు టికెట్ తీసుకున్నాను, కానీ మళ్ళీ ఇంకొక 20 నిమిషాల జర్నీ ఉంది. సో నేను ఇక్కడ దిగేసి మల్కాజ్గిరి నుండి నేను మా ఇంటికి డైరెక్ట్ ర్యాపిడో అది బుక్ చేసుకొని వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మల్కాజ్గిరిలోనే దిగిపోయాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో ఒకవేళ నచ్చకపోయినా సరే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you.